గురువుగారు, ఒకప్పుడు పూర్వకాలంలో మన తాత ముత్తాతలు వీళ్ళందరూ తీర్థయాత్రలకు వెళ్తున్నాము అని అంటూ ఉండేవారు. తీర్థయాత్ర అంటే ఏంటి? అక్కడ తీర్థయాత్రకి వెళ్ళడం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? దాని ప్రాముఖ్యత చెప్పండి గురువుగారు.
అంటే తీర్థయాత్ర అంటే, తీర్థం అంటే గుళ్ళో ఇచ్చేటువంటి తీర్థం. యాత్ర అంటే మనం ఆలయానికి వెళ్ళేటువంటి యాత్ర. ఆలయానికి వెళ్ళి తీర్థం తాగేసి రావటం. ఇదే తీర్థయాత్ర యొక్క ప్రత్యేకత. <chuckles> అంతేనండి.
అంతేనా?
తీర్థయాత్ర అంటే ఇప్పుడు అంతే కదా! తీర్థం అంటే ఏంటి? ఆలయాల్లో కొబ్బరి నీళ్ళు ఇచ్చేటువంటి దాన్ని తీర్థం అంటారు. యాత్ర అంటే వెళ్ళేసి వచ్చేదాన్ని యాత్ర అంటారు. ఇప్పుడేమో దాన్ని టూరిజం, ఇంకేమంటారు ఇప్పుడు?
టూరిజమే.
టూరిజమే కదా! ఇప్పుడైతే టూరిజం అంటారు. ఒకప్పుడైతే తీర్థయాత్ర అంటారన్నమాట. తీర్థం తీసుకోవడానికి వెళ్ళేటువంటి యాత్రనే తీర్థయాత్ర అంటారు.
కొంతమంది తీర్థయాత్రలకు వెళ్తున్నాం, తిరిగి రావచ్చు రాలేము అన్నట్టు సినిమా డైలాగ్లో చెప్తారు పెద్దవాళ్ళు.
అదే అదే అంటున్నా. తీర్థయాత్ర అంటే తీర్థానికి వెళ్ళేటువంటి యాత్ర అని. తీర్థం కోసం వెళ్ళి తీసుకొని వస్తారనమాట. అయితే తీర్థయాత్ర అంటే ప్రత్యేకత ఏంటంటే, మనకి ఒకప్పుడు రవాణా శాఖ అనేది ఏమీ లేదు. ఈ రవాణా సర్వీసెస్ లేకపోవటం వలన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి పుట్టినప్పుడే చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేటువంటి విధానం ఉండేది. 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలకే బాల్య వివాహాలు అంటారు.
అవును.
ఈ వివాహాల తర్వాత పిల్లలు పుట్టేవారు. వారి జీవితకాలం మొత్తం ఇది అయిపోయిన తర్వాత అది, అది అయిపోయిన తర్వాత అది. తరతరాలకి ఏందంటే వాళ్ళకి 20 సంవత్సరాలు రావడంతో మనవరాళ్ళు వచ్చేస్తారు. మనవరాళ్ళు, మనవళ్ళు వస్తారు.
అవును.
ఇంక వారు ఎప్పుడు ఎక్కడ ఏం చూస్తారు? పూరి ఏం చూస్తారు? కాశీ ఏం చూస్తారు?
అవును.
ఎక్కడ అవకాశం ఉండదు కదా!
అవునవును.
ఇల్లు, పొలం, పనులు, పిల్లలు, మనవరాళ్ళు, మనవళ్ళు, ఆస్తులు, గొడవలు ఇవే ఉంటాయి.
అవును.
ఉమ్మడి కుటుంబం.
ఇక మనశ్శాంతి ఎక్కడుంది వాళ్ళకి?
మనశ్శాంతి కదా! అసలు ఏ శాంతి ఉండదు. <chuckles> అయితే ఇప్పుడు వాళ్ళకి ఏమైద్దంటే కుదిరేది కాదిక.
<laughs> ఆ!
అప్పుడు ఈ మనవరాళ్ళో, మనవళ్ళో పెద్దోళ్ళయిన తర్వాత, ఈ పెద్దోళ్ళకి ఏం చేస్తారంటే ఇంక వీళ్ళకి పనేం ఉండదు. అంతా అయిపోతుంది. అంతా అయిపోతుంది, పనేం ఉండదు కాబట్టి అప్పుడు బయలుదేరతారు. ఎవరో పెళ్ళొచ్చామనో, ఇంకప్పుడు ఇంకా ఏం చేస్తారు?
కృష్ణారామ అనుకుంటుంటారా?
ఆ టైంలో రవాణా కూడా ఉండదు కాబట్టి, ఇక ఈ ఉన్నటువంటి కొద్ది గొప్ప ఓపిక ఉంటది కదా! ఈ ఓపికను పెట్టుకొని మూటాముళ్ళు మొత్తం సర్దుకొని, ఇక తీర్థయాత్రలని వెళ్ళిపోతారన్నమాట. ఆ తీర్థాలు ఎక్కడెక్కడ ఉంటాయండి? రామేశ్వరం, కాశీ అంటే రామేశ్వరం, కాశీని వెళ్ళడానికి అయిపోతుంది జీవితం.
అవును.
అలాంటిది ఉన్నటువంటి ప్రదేశాలన్నీ మన పక్కన ఉన్నటువంటి వదిలిపెట్టేసి, అక్కడ పీఠాధిపతులు ఉంటారు కదా! మనకి శక్తి పీఠాలు, జ్యోతిర్లింగాలు ఇవి చూడాలనుకుంటారు.
అవును.
వాళ్ళకున్న సమయానికి ఇవన్నా 2 చూసుకొని కళ్ళు మూసుకోవాలనుకుంటారు.
అవును. అవును.
అలా ఒక దగ్గర మొదలుపెట్టి మొత్తం తిరిగి ఒక దగ్గరికొచ్చేటప్పటికి వారి ప్రాణం కాస్త వాళ్ళకి అదృష్టం ఇంకా ఉన్నది చూసుకోవాలనుకుంటే ఉంటారు. ఇక లేని వాళ్ళేందంటే ఇంక రాము అని ఒక డిసైడ్ అయిపోయేసి వెళ్తారనమాట. లాస్ట్ రోజుల్లో. అది
ఒకవేళ ఆ తీర్థయాత్రలకెళ్తూ మధ్యలోనే వాళ్ళు
చేసేవారు ఇంకా ఆ పుణ్యం అనేది అట్లా ఉంటుంది వారికింకా. ఇంట్లో వాళ్ళు అప్పటికి వదలలేదనుకోండి వాళ్ళకి ఏం చేస్తారిక? మధ్యలోనే రామ, కృష్ణ అంటారు.
ఒక్కోసారి వాళ్ళు ఏమయ్యారన్న ఆచూకీ కూడా తెలియదు.
ఇంకా ఆచూకీ అనేది వీళ్ళకి దరిద్రం వదిలినట్టు ఇక. వాళ్ళతో పనులు అయిపోయినాయి కదా! ఇంక వాళ్ళకి ఓపిక ఉండదు. ఓపిక ఉండదు కాబట్టి వాళ్ళు వదిలేస్తారండి. మీకు అది అర్థం కావట్లా. పెద్దవాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళకి ఇంట్లో పని చేసేటువంటి ఓపిక లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళిపోండి ఇంక అని చెప్తారు.
డైరెక్ట్‌గా వీళ్ళు పంపియడానికి ఇష్టం లేక తీర్థయాత్రకి ఎళ్ళిపోండి అని చెప్తారన్నమాట. ఇంక వాళ్ళు వస్తే వీళ్ళు కుళ్ళుకుంటా ఉంటారు. రాకపోతే ఆనందిస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. అప్పుడు ఫోను సౌకర్యం కూడా లేదు కాబట్టి ఈ రకమైన ఆలోచనతో ఉండేది. పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి వాళ్ళేమనుకుంటారంటే, ఇన్ని రోజులకైనా మా మనవాళ్ళు, మనవరాళ్ళు నన్ను వదిలిపెట్టారు. ఎంత ప్రేమో నేనంటే అని చెప్పి వీరనుకుంటారనమాట. పోయే ప్రతి దేవుడికి ఏం మొక్కుతారో తెలుసా? మా మనవాళ్ళు, మా మనవరాళ్ళు, మా కొడుకులు బాగుండాలని మొక్కుంటారు వాళ్ళు. అదే పెద్దవాళ్ళంటే. అప్పుడు వాళ్ళు మన మీద మన కోరికలు తీరాలని, మనకున్న కష్టాలు పోవాలని వాళ్ళు తీర్థయాత్రలు చేస్తూ కాలం చేస్తూ ఉంటారు. అయితే అప్పుడు ఈ సౌకర్యం లేదు కాబట్టి అప్పుడు వారు తీర్థయాత్ర వెళ్ళేవారు. అదే ప్రత్యేకత. ఈ రోజుల్లో ఏమైందంటే ఆ తీర్థయాత్రలు కాస్త ఈరోజు మీరు కాశీకి వెళ్ళాలన్నా, రామేశ్వరం వెళ్ళాలన్నా, పూరీకి వెళ్ళాలన్నా, లేదా జ్యోతిర్లింగాలు వెళ్ళాలన్నా, లేదా శక్తిపీఠాలకు వెళ్ళాలన్నా కూడా పెద్ద సమయం కాదు. 3 రోజులు కేటాయిస్తే అన్నీ తిప్పేసుకొని రావచ్చు.
అవును.
ఇంకా మీకు రికమెండేషన్ అంటే మీకు VIP దర్శనాలు ఉంటాయి. ఈ రోజుల్లో VIP దర్శనాలు కూడా కామన్ అయిపోయింది.
<chuckles> అవును. అవునండి.
అలా వెళ్ళగానే మొత్తం లైన్ అంతా క్యూర్ అయిపోతుంది. అంబులెన్స్ వచ్చినట్టుగానే వెళ్ళిపోతాము. వెళ్ళిపోయి చూసుకొని వస్తాం. ఈరోజు అంబులెన్స్ కూడా మనకి ప్లేస్ ఇవ్వట్లేదు అనుకోండి. అది వేరే విషయం. ఇంత పెద్ద రోడ్లున్నా కూడా అంబులెన్స్‌కి మనం ప్లేస్ ఇవ్వలేకపోతున్నాము. అయితే ఎవరి బిజీ వాళ్ళది అయిపోయింది. అంబులెన్స్ కన్నా వీళ్ళు ముందెళ్ళాలని. అయితే ఇప్పుడు మనకి తీర్థయాత్రలు ఎలా అయిపోయిందంటే క్షణాల్లో తీరిపోతుంది కాబట్టి ఈ రోజుల్లో అందుకని చెప్పి తీర్థయాత్రలు అనేది వదిలేసి పిక్నిక్‌లు గోవా, బ్యాంకాక్ ఇలాంటివి ఎక్కువైపోయినాయి అన్నమాట. ఇంకా తీర్థయాత్ర అనేది అయిపోయింది కదా! అందుకని ఇవి ఎక్కువైనాయి. ముఖ్యంగా తీర్థయాత్రలు ఎందుకు చేస్తారు అంటే ఇంట్లో వాళ్ళ కోరికలు తీరాలని చెప్పేసని అలా ఒక సర్దుకొని వెళ్ళిపోయేదానికి తీర్థయాత్ర అంటారన్నమాట.
అయితే ఈ తీర్థయాత్రలు ఇవన్నీ పెద్దవారు మాత్రమే చేయాలి గానీ, ఒక 40, 50 ఇయర్స్ వాళ్ళు చేయకూడదంటారా?
ఎవరైనా చేయొచ్చండి.
60 ప్లస్ వెళ్ళాలంటారా?
ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో
అంటే చాలా మంది తీర్థయాత్ర ఫలితాలు ఎలా ఉంటాయంటే మధ్య వయసు వాళ్ళు అంటే ఒక 30, 40 పిల్లలున్నారు, పెళ్ళిళ్ళు చేయాలి అలాంటి వాళ్ళు కాకుండా 60 సంవత్సరాలు అలాంటి వాళ్ళు చేస్తేనే పుణ్యం ఉంటుందంటారు. నిజమేనంటారా?
అలా ఏముండదండి.
హ్మ్.
ఎవరైనా చేయొచ్చు. తీర్థయాత్ర అనేది ఏం లేదు. ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
దేవుని దగ్గరికి దర్శనానికి వెళ్ళడానికి ఎవరెళ్తే ఏమైతుంది?
హ్మ్.
దేవుణ్ణి చూడటానికి ఎవరెళ్తే ఏమవుతుంది?
హ్మ్.
ఎవరైనా వెళ్ళొచ్చు. ఎవరైనా చేయొచ్చు. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితికి వారెళ్ళేవారు.
హ్మ్.
చెప్పా కదా!
హ్మ్.
చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయడంతో ఆ వయసు వచ్చేటప్పటికి వారికి తెలియటానికి.
హ్మ్.
అప్పుడు ఎళ్ళేవారు.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే ఎవరికి వాళ్ళకి ఇండివిడ్యువల్ లైఫ్ అయిపోయింది. ఎవరికి వాళ్ళకి జీవితం అయిపోయింది.
అవును.
ఎవరికి వాళ్ళకే బతికేదానికి అయిపోయింది. వనరులు అయిపోయినాయి. ప్రతి ఒక్కళ్ళకి నాలెడ్జ్ వస్తుంది.
హ్మ్.
ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంటిమేషన్ వస్తుంది. ఎక్కడికెళ్తే ఏం జరుగుతుందో తెలుస్తా ఉంది.
హ్మ్.
ఏ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుందో తెలుస్తా ఉంది.
అవును.
కాబట్టి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అవేర్‌నెస్ అనేది పెరిగిపోయింది.
హ్మ్.
ఈ అవేర్‌నెస్ పెరగటంతో దేవుని దర్శనానికి వెళ్ళటమే కదా!
హ్మ్.
తీర్థయాత్ర అంటే తీర్థం ఎళ్ళకుండానే తీర్థం వచ్చేస్తుంది ఈ రోజుల్లో.
హ్మ్.
ఆన్‌లైన్‌లో బుక్ చేసుకుంటే తీర్థం కూడా వస్తుంది మనకి.
అవును.
కాబట్టి ఆ రోజులకి, ఈ రోజులకి వ్యత్యాసం పెరిగిపోయింది. అవేర్‌నెస్ పెరిగిపోయింది. నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది.
ఇప్పుడు మీరు ఆన్‌లైన్‌లో బుక్ చేసే తీర్థం కూడా వచ్చేస్తుంది అంటున్నారు కదా! ఇప్పుడు అలాగే ఒక పర్సన్ అయితే కామెంట్‌లో అడిగారు మమ్మల్ని అడగమని చెప్పి. అంటే ఇలా డైరెక్ట్ ఆన్‌లైన్‌లో తీర్థం వచ్చేస్తుంది. ఇలాంటివి తీసుకుంటే బెటరా? లేదంటే మనమే స్వతహాగా నడిచొచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటే ఇలా పుణ్యం వస్తుందా అని అడుగుతున్నారు.
మనకున్న బిజీ షెడ్యూల్‌ని బట్టి దేవుడు మన దగ్గరికి రావాలా?
హ్మ్.
మనం దేవుడి దగ్గరికెళ్ళాలా?
హ్మ్.
మనకున్న షెడ్యూల్ బట్టి.
ఇంకొంతమంది అంటున్నారు దేవుడు అన్నవారు మనలోనే ఉన్నారని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఏ ఇంట్లో పటాలు లేవా, పూజలు చేసుకుంటే అవ్వదా, లేదంటే దగ్గరలో శివాలయాలు లేదా, గుడులు లేవా, ఎక్కడికి వెళ్ళినా దేవుడు దేవుడే కదా అంటున్నారు.
చేసుకోవచ్చండి. ఎక్కడైనా చేసుకోవచ్చు. ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా ఉన్నంత వరకి కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తూ, ఆ ధర్మం పాటిస్తూనే ఎదుటి వారికి ఇబ్బంది కలగనంత వరకి కూడా మనం ఏదైనా చేయొచ్చు. దర్గాకి వెళ్ళొచ్చు, మసీదుకి వెళ్ళొచ్చు, చర్చికి వెళ్ళొచ్చు, నువ్వు భగవద్గీత చదవచ్చు, ఖురాన్ చదవచ్చు, బైబిల్ చదవచ్చు, నువ్వు ఏమైనా చేయొచ్చు. కానీ దానిలో ఉన్నది పాటిస్తే చాలు. అంతేగాని సొంతగా లిఖించాలి, రాయాలి, రాజ్యాంగాన్ని సృష్టించాలి, దానిలో నేను ఒక భాగం అవ్వాలి, నేనే దేవుణ్ణి అనుకోవడం కాదు. అలా కాకుండా భావోద్రేకానికి వెళ్ళకుండా భావంతో చేసుకుంటే ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా ఎదుటి వారికి సహాయం చేసే గుణం ఉంటే కనుక ఎదుటివాడు చెప్పాలి నువ్వు దేవుడని. అంతేగాని నేను దేవుడని చెప్పి దండలు వేసుకునే దానికి అవసరం లేదు.
ఓకే.
ఇంట్లో అయినా పూజ చేసుకోవచ్చు. ఆత్మ సంతృప్తిగా ఎక్కడైనా దొరుకుతుంది. మీకు కుదిరినప్పుడు కుదిరినప్పుడు ఆలయానికి వెళ్తే సరిపోతుంది. అంతేగాని అక్కడికి వెళ్ళి ఏదో కమర్షియల్ చేయాలని అయితే అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మొక్కుబడులు కూడా అవసరం లేదు. ఎదుటి వారికి సహాయం చేసే ప్రతి ఒక్కరు కూడా మొక్కుబడి మొక్కుని మేకల్ని కోళ్ళని బలించేటువంటి అలాంటి కార్యాలు కూడా చేసేటువంటి పని అయితే ఏం లేదు.
చాలా మంది నిజంగా అండి మొక్కుకుంటే నిజంగా అమ్మవారి కానీ దేవుడు ఎవరైనా సరే కోరికలు తీరుతాయి అంటుంటారు. నిజంగా అలాగా అసలు ఒక జంతుని బలి ఇవ్వడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదండి. ఏ అమ్మవారు కూడా బలి కోరదండి. ఏ అమ్మవారు కూడా బలి తీసుకోదు, ఏ అమ్మవారు బలి కోరదు.
మరి అమ్మవారికి బలి ఇవ్వాలంటే ఏం బలి ఇస్తే మంచిదంటారు?
అవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఫ్రూట్స్ బలి అనేది ఏమి ఉండదండి. గుమ్మడికాయ ఇవ్వచ్చు, కొబ్బరికాయ ఇవ్వచ్చు, అంతేగాని వేరే ఏ బలి ఇచ్చే అవసరం లేదు. మేకల్ని కోళ్ళని ఎవరండి బలి ఇవ్వమని చెప్పారు వీళ్ళకి? వీళ్ళకి ఎవరు చెప్తారు అవన్నీ కూడా? ఎవరు చెప్పరు. వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆచారాలు వాళ్ళే సృష్టించుకుంటారు అన్నీను. ఇదే చేయాలి అని చెప్పేసి అని ఆచారం తప్పితే ఎవరు ఎక్కడ ఏ బలి ఇచ్చే అవసరం లేదు.
నిజంగా అండి ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే మేకల్ని బలిచ్చేస్తున్నారు. అసలు చంపేటప్పుడు ఎంత హింసగా అంటే.
మరొక విషయం ఏంటంటే నేను చాలా సార్లు కూడా నేను మీకు విన్నపించుకున్నాను ఈ సందర్భంగా. మనకి ఆలయాల్లో అమ్మవార్లు ఉంటారు. అమ్మవారు శక్తి స్వరూపం అంటారు. మంచి చేయడానికే ఉంటారు ఆవిడ. అవునా?
అవును.
మనం వెళ్ళాము, దర్శనం చేసుకున్నామంటే శాంతి స్వరూపంగా మనం ఆలయంలో కూర్చుంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అనే కదా మనం ఆలయంకి వెళ్తాం.
అవును.
ఎక్కడైనా పార్క్ కానీ ఆలయానికి కానీ ఎక్కడైనా ఉండాలి, ఎక్కడైనా చెట్టు కింద కానీ లేదా చెరువు ఒడ్డు కానీ కూర్చున్నాము, కొండ మీద కూర్చున్నామంటే ఎందుకోసం కూర్చుంటామంటే మనసు ప్రశాంతంగా ఉండాలి, మనకు మైండ్ కొంచెం రిలీఫ్ అవ్వాలని.
అవును. ప్రశాంతత కోసము.
మనం ఎదురుగానే మేకల్ని కోళ్ళని బలిచ్చి రక్తం పారుతూ ఉంటే ఆడ క్రైమ్ జరగదా అండి? క్రైమే కదా, అది పెద్ద క్రైమే కదా.
అవును. అవును.
మన మైండ్ ఇంకొంచెం డిస్టర్బ్ అవుదా?
అవును.
అదొకటి. రెండోది, మీరు ఈ సందర్భంగా అడిగారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఇక్కడ తీర్థయాత్రల సంగతి ఏమో కానీ ఇక్కడ ఆలయాల్లో అమ్మవారి పేరు చెప్పి బలిచ్చేటువంటి మేకల్ని గొర్రెల్ని ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం అందరూ.
ఈ మేకలు, గొర్రెలు ప్రాణంతో ఉన్నవేగా, మనుషులు ప్రాణంతో ఉన్నవేగా.
అవును.
మనుషులు అకాలంగా మరణించినప్పుడు ఎక్కడైనా యాక్సిడెంట్ ద్వారా కానీ సూసైడ్ కానీ చేసి మరణించినప్పుడు వారి యొక్క ఆత్మ క్షోభిస్తుంది అంటారు.
అవును.
విన్నారా?
అవును.
ఆత్మ క్షోభిస్తుంది అంటారు. ఆ ఆత్మ మనిషికేనా? జీవితులకి జీవాలకు ఉండవా?
ఉంటుంది.
ఉంటుంది కదా. అయితే మరొకటి మనకి ఒక పురాణంలో ఉంటుంది, గరుడ పురాణం లాంటివి చాలా పురాణాలు ఉన్నాయి. కానీ మనం గరుడ పురాణం తీసుకుంటే ప్రాణంతో ఉన్నటువంటి జీవి ఎలా గుర్తించాలంటే శ్వాస తీసుకొని సౌండ్లు ఇచ్చేదానికి ప్రతిదానికి జీవం ఉంటుంది. అంతే కదా. ఇప్పుడు తింటుంది కదా, మేత కదండి, దానికి జీవనాధారం ఏదైతే ఉంటుందో అది తింటుంది.
అవును. అవును.
తినేటువంటి జీవి ప్రాణంతో ఉన్నట్టే కదా, శ్వాస పీల్చుకునే జీవి ప్రాణంతో ఉన్నట్టే కదా.
అవును.
అలాంటి ప్రాణంతో ఉన్నటువంటి జీవులు ప్రతిదానికి ఆత్మ ఉంటుంది. అంతే కదా.
అవును.
అంతే కదా. మనము మరణించిన తర్వాత నెక్స్ట్ జన్మ ఏమై పుడతామో ఇది ఒకటి ఉంది కదా.
అవును.
అంతే, అందులో కూడా మనిషి రూపం ఉన్నట్టే కదా. మనిషి రూపం ఉన్నా లేకపోయినా ఆ మనిషికి అప్పుడు ఆ జంతువుకి బలిస్తున్నామంటే ఆత్మ ఉన్నట్టే కదా. ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుందండి? వాటికి మనం ఎలాంటి క్రియలు చేస్తున్నామండి? ఎక్కడికి వెళ్తుంది? అది చెప్తా. ఇప్పుడు మన ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారు స్వరూపంగా మనకి మంచి చేస్తారు కదా.
అవును.
అక్కడ ఏముంటుంది? పాజిటివిటీ ఉంటుంది. ఆత్మలన్నీ కూడా ఆ అమ్మవారి ఆలయంలో చుట్టూత జిన్నాతుల లెక్కన తిరుగుతూ ఉంటాయి. పరి, జిన్నాత్, ఇంకా చాలా ఉంటాయి వాటి పేర్లు. ఇంకా మనకి తెలుగులో వచ్చేప్పటికి ఆత్మలు, కొరిమి దెయ్యాలు ఇలా ఉంటాయి. ఈ భూతాలు, పిచాచులు, ఇలాగా
ప్రేతాత్మలు అంటుంటారు. ప్రేతాత్మలు అంటుంటారు.
ఇవన్నీ కూడా ఏంటంటే వాటి యొక్క కోరికలు తీరలేదు. తీరకపోవటం వలన అక్కడ ఆలయంలో తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ వీరు తలస్నానం చేసుకొని పవిత్రంగా ఆలయాలకు వెళ్ళగానే ఆలయంలో అమ్మవారు చోకినట్టుగా వారిలోకి అమ్మవారు వస్తారు. కరెక్ట్గా పెట్టుకోండి, మన ఆలయాలోకి వెళ్ళగానే అమ్మవారు వస్తారు వీరికి. అమ్మవారు రాగానే వాక్ వస్తుంది. అది ఎవరు అంటే అమ్మవారు కాదు, ఈ బలిచ్చామే, ఈ బలిచ్చినవి మోసం చేయడానికి అమ్మవారి రూపంలో వీరికి వస్తాయి. అమ్మవారి రూపంలో వీరికి పడతాయి. వీరికి పట్టేసి నేనే అమ్మవారిని అని, ఎందుకంటే వీరు ఆల్రెడీ బలిచ్చారు కదా, కోపంతో ఉంటుంది ఆత్మ. ఏదైనా చెప్తుంది, నేను అమ్మవారిని చెప్తే నమ్మాలి కదా, అంతే కదా. అందుకని అమ్మవారిని నేనే అని చెప్తుంది. చెప్పగానే మన వాళ్ళు అందరూ అనుకుంటారు నిజంగానే అమ్మవారు వచ్చారు అనుకుంటారు. అమ్మవారు ఎందుకు వస్తారండి ఒంట్లోకి? అమ్మవారు ఒంట్లోకి ఎందుకు వస్తారు? ఆవిడ ఎందుకు వస్తారు?
రారంటారు.
ఎందుకు వస్తారు? ఆవిడగా ఒక మనిషి రూపంలోకి రావడానికి ఎందుకు వస్తారు? ఈ ఆత్మలే నేనే అమ్మవారిని వస్తాయి. వచ్చి జరిగేది జరగబోయేది జరిగింది అని చెప్తానని చెప్తుంది. నీకు అది నీకు ఇదని చెప్తుంది. అన్నీ అవి అబద్ధాలు అవుతాయి.
అయితే అమ్మవారు రారు, మాట్లాడరు అంటారా?
ఎందుకు అంతే. అమ్మవారు వచ్చిన ఒక్క సెకండే ఉంటారు. అమ్మవారు వచ్చిన 2 సెకండ్లే ఉంటారు. 30 సెకండ్లు 32 సెకండ్ల కన్నా అమ్మవారు మన బాడీని బరాయించలేదు. మనలోకి అమ్మవారు రారు. ఒకవేళ వచ్చినా కూడా మనం మనుషుల రూపంలో ఉండం. కళ్ళు తాగం, మందు తాగం, నిమ్మకాయలు తినం.
ఇవన్నీ కూడా అమ్మవారు కాదు.
ఒకవేళ అమ్మవారు వచ్చారు అంటే మనకు సంకేతాలు ఏంటి?
అమ్మవారు వస్తే సంకేతం ఏంటి అంటే ఏం మాట్లాడరు, ఏ కూతలు కుయ్యరు, ఏం మాట్లాడరు, ఉయ్ అని ఏం మాట్లాడరు. అమ్మవార్లు రారు. అమ్మవారు వస్తే మౌనంగా ఉంటారు. అమ్మవారు ఎలాంటి వాళ్ళకి వస్తుందంటే అమ్మవారి ఒక బీజ మంత్రం ఉంటుంది. ఆ బీజ మంత్రం చదివితే మనలో తెలియని ఒక వైబ్రేషన్ వస్తుంది. అమ్మవారి పీఠం ఉంటుంది. అమ్మవారి పీఠం చేస్తే మనకు ఒక తెలియని వైబ్రేషన్ వస్తుంది. అప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు మనం మాట్లాడలేము. ఆ లాంగ్వేజ్ కానీ అది కానీ బ్రెయిన్లోనే తెలుస్తుంది అంతా. మనం మాట్లాడడానికి ఏమి ఉండదు. ఇక్కడ వచ్చే పూనకాలు వచ్చేటువంటి అమ్మవార్లు కాదు ఇది. మనం పెట్టేటువంటి డీజిల్కి ఆత్మలు సంతృప్తి చెంది అవి మనలో చొరపడేసి ఆ చొరపడి నేనే అమ్మవారిని చెప్తుంది. ఎందుకంటే సరిగా వాళ్ళని మరణం చేయలేదు కదా, బలి ఇచ్చాం, కత్తితో నరికాం. నరికినప్పుడు ఆత్మ ఏమవుతుంది? కోపంతో ఉంటుంది. కోపంతో ఉన్నప్పుడు అమ్మవారిని చెప్తుంది, దేవుడిని చెప్తుంది, ఇంకేమైనా చెప్తుంది. తప్పే ఉంది అందులో? మనలో వచ్చి ఆ అమ్మవారి రూపంతో నేనే ఉన్నాను అని చెప్పేసి మాట్లాడిస్తుంది. అందుకే అమ్మవారికి చేసేవారు ఎవరికైనా సరే వారి ఇంట్లో ఏదో రకమైన ప్రాబ్లమ్స్, ఇబ్బందులతో ఉంటూనే ఉంటారు. ఎందుకంటే పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి అందరికీ చెప్తే కూడా అర్థమవదు, దాన్ని వినరు. మా ఇంటి ఆచారం, కులాచారం, మా ప్రాంతీయ ఆచారం, మా ఆలయానికి కించపరుస్తున్నారు అంటారు. ఆలయం గొప్పది, ఆచరణ గొప్పది, సనాతన ధర్మం గొప్పది, పద్ధతి గొప్పది, విధానం గొప్పది, ఆచారం చాలా గొప్పది, పూజ గొప్పది, అన్నీ గొప్పవే. బలి ఇవ్వడం మాత్రం పాపం. బలి ఇవ్వడం మాత్రం అసలు భరాయించలేనటువంటి పాపం అది.
నిజంగా అండి, చాలా మంది ఇట్లా కొన్ని కొన్ని గ్రామాల్లో వింటుంటాము, అమ్మవారి బలి ఇవ్వమన్నారని అంటుంటారు.
బలి ఇవ్వడం ఏంటండి? ఎందుకండి బలి ఇవ్వటము? మేకల్ని బలి ఇవ్వటం ఏంటి? కోడుల్ని బలి ఇవ్వటం ఏంటి? ఎవరు చెప్తారు? ఏ అమ్మవారు చెప్తారండి? వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఆత్మలే కదా. ఎక్కడ ఏ రకంగా మనిషి
అయితే బలి ఇవ్వాలి అని చెప్పిందంతా ఆత్మే అంటారు, అమ్మవారైతే కాదంటారు.
అంతే కాదు. అమ్మవారి రూపంలోనే వస్తారండి వీరును. ఆత్మలు, జిన్నాతులు, పరిలు, కొరిమిదెయ్యాలు ఇవే ఉంటాయి. ఇవి ఆలయానికి అమ్మవారిని కాపాడుకుంటూ ఉంటాయి. ఎందుకంటే ఆత్మలందరినీ కాపాడేది ఎవరు? అమ్మవారే కదా.
అవును.
అందుకని అమ్మవారిని బయటికి రానివ్వవు. అమ్మవారు శాంతి రూపంగా లోపలే ఉంటారు. ఒక అమ్మవారి కింద కొన్ని రకాల యంత్రాలు ఉంటాయి. అవన్నీ చెప్పకూడదు. ఆ యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలు దాటి అమ్మవారు రారు బయటకి. ఇంట్లో కూర్చోబెడితే, ఇంట్లో కళ్యాణాలు చేస్తే, ఇంట్లో పూజలు చేస్తే, గద్దె వేస్తే అమ్మవార్లు రారు. అన్నీ ఇవే వస్తాయి. ఇంట్లో కూడా బలిస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లలో ఎవరొకరికి అయితే ఏదో రకమైన సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అది గమనించుకోరు అందరూ.
అంటే దాని ఎఫెక్ట్ అన్నది అప్పటికప్పుడే చూపిస్తుంది అంటారా, కొన్ని రోజుల తర్వాత అంటారా?
తరతరాలు చూపిస్తుంది.
తరతరాలు.
తరతరాలు చూపిస్తుంది.
అది వదలదండి అమ్మవారు అనేది. అంటే తీర్థయాత్ర వెళ్ళొచ్చు, తప్పేం లేదు.
హుహు. హ్మ్.
అయితే మనకి పాయింట్ ఒకటి, సందర్భం ఒకటి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటా ఉన్న సందర్భంగా.
హ్మ్. హ్మ్.
కాకపోతే తీర్థయాత్రలు అనేది వేరు, అమ్మవారి రూపం బలి ఇవ్వడం అనేది వేరు. కానీ బలి అనేది ఇవ్వకూడదు.
హుహు.
ఇదే నాకు చూసుకొని ఏ దాంట్లోనూ చెప్పలేదండి బలి ఇవ్వమని.
హ్మ్.
కేవలం అమ్మవారికి గుమ్మడికాయ కొడితే చాలు, కొబ్బరికాయ ఇస్తే చాలు, ఏ అమ్మవార్లు కూడా కాపాడుతూనే ఉంటారు మనుషులకి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది మనం చెప్తే కాంట్రవర్సీ చేస్తే, కానీ నేను చెప్పినటువంటి ప్రతి ఇంట్లోనూ సమస్య ఉంటుంది.
హ్మ్. అవును.
ప్రతి ఇంట్లో ఎందుకు సమస్య ఉంటే తప్పు చేసావు, నువ్వు క్రియలు అనుభవించలేదు అక్కడ, నువ్వు బలిస్తున్నావు.
హ్మ్.
పోయి కనీసం నది స్నానం అని చేసి నేను మేకను బలిచ్చాను తల్లి, నన్ను క్షమించని కూడా అనట్లే, ఎవరు చెప్పట్లేదు.
హ్మ్.
కాబట్టి అది మనం అనుభవిస్తూ ఉన్నాము.
హుహు.
తెలిసి తెలియక చేసిన తప్పులు మనమే అనుభవించాలి కదా.
అవును.
శివునాజ్ఞ లేనిది చీమైనా చావదు అంటారు చాలామంది.
హ్మ్.
కానీ శివునాజ్ఞ ఉన్నప్పుడు మనం చెప్తూనే ఉన్నాం కదా.
అయితే ఇప్పుడు చాలామంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతూ ఉంటారు. ఇలా వివిధ కారణాల చేత అంటే అనారోగ్య సమస్యలు ఇవన్నీ ఈ ప్రేతాత్మలు వీటి వల్లే సంభవిస్తున్నాయి ఇవన్నీ అంటారా?
ఖచ్చితంగా అండి. ఇలాంటి ఆత్మలు ఏమవుద్దంటే ఈ అఘోరాలు, స్వామీజీలు, గురువులు కొన్ని రకాలుగా విద్యలు నేర్చుకునే వారికి ఏంటంటే వాళ్ళకి ఆస్కారం ఏంటంటే ఇలాంటి ఆత్మల్ని వాళ్ళు వసిపోచుకుంటారు మంత్రోచ్చారణతో.
హ్మ్. హ్మ్. హుహు.
యక్షిణి విద్యలు ఉంటాయి, బాగలముఖి, భానుమతి, ఇంకా ధూపావతి, రూమావతి ఇలాంటి విద్యలు ఉంటాయి.
హుహు.
కొన్ని రకాల విద్యలు ధర్మస్థలాల్లో చేస్తారు.
హుహు.
ధర్మస్థలాలు అంటే ఐడియా ఉంది కదా, ఊరి చివరి ఉండేటువంటి శ్మశానాలు, ఇలాంటి వాటిలో చేస్తారు.
హుహు.
అలాంటి వాటిలో విద్య నేర్చుకున్న వారు ఏంటంటే ఇలాంటి ఆత్మలన్నీ కూడా వసిపరుచుకొని, ఈ వసిపరుచుకున్నటువంటి వ్యక్తి ఏం చేస్తారయ్యా అంటే అలాంటి వాళ్ళ మీద ఉసిగొలుపుతూ ఉంటారు.
హ్మ్. హుహు.
చెడు మంచి తెలియకుండా అలాంటి వాటికి చేస్తూ ఉంటారన్నమాట.
హుహు.
అంటే ఒక చిన్న తెలిసి తెలియక చేసిన పని, మా పెద్దవారు ఎవరో చేశారని ఒక మూఢనమ్మకంతో చేసే ఒక పని మనకే ప్రమాదకరమవుతుంది చివరికి.
హుహు.
అది పాముకి పాలు పోసి పెంచండి, ఒకరోజు పోయకపోతే మనల్నే కాటేస్తుంది.
అవును. హ్మ్.
అలానే మనకి తెలిసి తెలియకుండా బలి అనేది ఇస్తే అమ్మవార్లకి చివరికి మనకే కాటేస్తుంది.
హుహు.
అమ్మవార్లు ఎవరు కూడా అడగరు, అలాంటివి చేయకూడదు. ఏ ఆలయానికి వెళ్ళినా శుద్ధిగా వెళ్ళాలి, స్నానం ఆచరించుకొని పవిత్రంగా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, తీర్థప్రసాదాలు సేవించుకోవాలి, ప్రశాంతంగా ఇంటికి రావాలి.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అంతేగాని ఇలాంటి ఏదో కోరికలు ఉన్నాయని చెప్పి బలి ఇవ్వకూడదు. బెల్లం ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, శనగపిండి ఇవ్వండి, ప్రసాదానికి ఏదైనా ఇవ్వండి, నైవేద్యానికి ఏదైనా ఇవ్వండి,
హ్మ్. లేదా అమ్మవారి పేరు మీద దానాలు చేసినా మనకి మంచిదే అంటారు.
చేయండి, తప్పేం లేదు.
హ్మ్.
అమ్మవారి పేరు మీద దానం చేయండి, మీరే దేవుడిగా అవుతారు ప్రజలకి.
హ్మ్. అవును.
అంతేగాని కోట్లాది రూపాయలు పెట్టేసి దానాలు చేసుకుంటే తప్పు లేదు. కానీ ఇలాంటి బలులు అనేది మాత్రం నేనైతే సహించుకునేది కాదు.
హ్మ్.
అది మరి మన వల్ల ఇష్టం ఇంకది. నాకు తెలిసిన విద్య అయితే అది.